యా సాధించి తీరాను. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కోసము నీ జీవిత లక్ష్యం చేరుకోవడానికి అనేక కష్టాలు పడ్డావు, అవమానాలు భరించావు, నిద్రలేని రాత్రులు గడిపావు, ఆకలి మంటను కూడా ఓర్చుకొని వన్ is to వన్లో నీ పేరు చూసిన తర్వాత ఆనంద బాష్పాలు అనేటువంటిది చాలామందికి వచ్చాయని. నువ్వు పడ్డటువంటి కష్టం అనేటువంటిది పది మందికి ఆదర్శం. ఇప్పుడు నువ్వు భరించినటువంటి అవమానాలు అనేటువంటిది పది మంది ఇప్పుడు ఆ అవమానాలనే వాళ్ళు చేసినటువంటి వాళ్ళు తల దించుకొని నడిచేలా నీ విజయం అనేటువంటిది చెప్తుంది మిత్రులారా. కాబట్టి వన్ is to వన్లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను Sreenu English Club అనే యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలా బాధాకరమైనటువంటి విషయమే. కాకపోతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్న నా ముందర వచ్చి కట్ అయిందన్న, అసలు ఈ బాధ చెప్పుకోలేనటువంటిది అన్న, నా నుంచే కట్ కావాలా అన్న, నా జీవితం ఇంతే అన్న, ఏదన్నా నేను సాధించాలని కసి ఉంటే కానీ ఎందుకో అన్న అది ఎప్పుడు కూడా నా జీవితంలో ముందుకు రావడం లేదు, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉందన్న అని చాలామంది మిత్రులైతే కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. నిజంగా మీకు కూడా ఒక మంచి రోజు అనేటువంటిది వస్తుంది. అప్నా టైం ఆయేగా. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి సమయం అనేటువంటిది వస్తుంది మిత్ర. ఆ సమయం కోసము వెయిట్ చేద్దాము. అప్పటి వరకు నువ్వు వెయిట్ అనేటువంటిది మొదలుపెట్టి అదే రకంగా కొనసాగిస్తేనే నువ్వు సక్సెస్ అనేటువంటిది సాధించగలవు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడే గురుకులలో వచ్చినటువంటి ఉద్యోగంలో వన్ is త్రీలో వచ్చి ధర్నా చేస్తుంటే అనా ఉద్యోగాలు ఇవ్వండి, మా రిలిక్విష్మెంట్ ఇవ్వండి అని బాధపడి రోడ్లపైన వచ్చి అరిసి గొంతు చించుకొని చాలామంది ఉన్నారు. వాళ్ళు డిఎస్సిలో జాబ్ సాధించి తీరారు. మిత్రమా, నువ్వు పడ్డటువంటి కష్టం అనేటువంటిది తీపి జ్ఞాపకాలుగా మారిపోతాయి తప్పకుండా నీ జీవితంలో కూడా. కాబట్టి ఎవరైతే చాలామంది నేనేమనుకున్నానంటే అంటే ఇంతకుముందు డౌట్స్ ఉన్నప్పుడు చాలామంది ఫోన్ చేసేవాళ్ళు, మెసేజ్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మనకు మర్చిపోతారులే అనుకున్నాను. కానీ వాస్తవంగా చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అన్న నాకు ఉద్యోగం వచ్చిందన్న, తప్పకుండా మీకు ధన్యవాదాలు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు మోటివేట్ చేస్తున్నప్పుడు తప్పకుండా నాకు నిర్లక్ష్యం కలిగినప్పుడు నా లక్ష్యాన్ని గుర్తు చేయడానికి మా యొక్క వీడియోస్ చూసేదన్న. అన్న ఎస్జిటి వాళ్ళైతే అన్న ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది ఫ్రీగా అందించారు, తప్పకుండా జీవితంలో మిమ్మల్ని కలుస్తాను, స్వీట్ తీసుకొని వస్తానని చెప్పారు. నిజంగా మీరు చెప్పినటువంటి ఆ మాటని మీరు ఇచ్చేటువంటి అతిపెద్ద గిఫ్ట్ నాకు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే అంటే ఏమీ ఆశించకుండా మన నుంచి సహాయం పొందిన వాళ్ళు మళ్ళీ తిరిగి మనతోటి అనా మీ నుంచి నేను సహాయం తీసుకున్నాను, అనా మీ నుంచి నేను ఇది నేర్చుకున్నాను అనేటువంటి చెప్తే చాలండి, గురువుకు దానికంటే మించినటువంటిది ఏది ఉండదు. కాబట్టి తప్పకుండా మీ యొక్క మిత్రులు ఎవరైతే జాబ్ కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వన్ is త్రీలో ఉండి అక్కడి నుంచే కట్ ఆఫ్ అయినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధ అనేటువంటిది తప్పకుండా మీరు కూడా పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది, సక్సెస్ సాధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో. సో తప్పకుండా మీకు సాయం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పండి. అదే రకంగా మీకు ఎవరైతే మీరు ఎవరితో సలహా తీసుకొని ఈ ఉద్యోగం కోసము ప్రయత్నం చేశారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఫోన్లు చేయండి, మెసేజ్ చేయండి. ఎందుకంటే మీకు వచ్చినటువంటి సక్సెస్ అనేటువంటిది చాలామంది యొక్క సలహాలు, సూచనలు, వాళ్ళ యొక్క ఐడియాస్ అనేటువంటిది మీ యొక్క బాధలను తగ్గించి మంచి మార్గంలో నడవడానికి అనేక మంది యొక్క మీ యొక్క మాటలు అనేటువంటిది మీరు తీసుకొని ముందుకు వచ్చారు. కాబట్టి తప్పకుండా మీరు వాళ్ళకైతే ఒక చిన్న విషయం అయితే ఉద్యోగం సాధించానని చెప్పండి. మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, ఏ డిస్టిక్లో ఏ జాబ్ వచ్చింది అనేటువంటిది. మీ ఇంటర్వ్యూ కోసం నేను రెడీ, మరి మీరు రెడీయా కాదా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ is త్రీలో ఉండి ఉద్యోగం రాకుండా ఉన్నటువంటి మన యొక్క మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పకుండా మనం సాయం చెయ్యాలి. వాళ్ళు తప్పకుండా వచ్చేటువంటి డిఎస్సిలో మనతో పాటు కొలీగ్గా మారాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి అంటే ఆ గుండెకు తగిలినటువంటి ఆ యొక్క పెయిన్ అనేటువంటిది వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. కాబట్టి అలాంటి పెయిన్ చెప్పుకోలేరు, చెప్పుకోకుండా ఉండలేరు, కానీ చెప్పడానికి రాదు అలాంటి పెయిన్ అన్నట్టు. దానికి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఇలా జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అన్న నాకు టెట్లో తక్కువ మార్కులు ఉండే కాబట్టి ఉద్యోగం పోయిందన్న. అలాంటి వాళ్ళకు టెట్ ఉందండి, తప్పకుండా దాన్ని కొనసాగించడమా అనేటువంటిది మనం చూసుకోవాలి. ఇంకా ఇంకా టెట్టు మన జీవితంలో ఫట్టు చేసింది కాబట్టి దాని పని పట్టాల్సిందే వచ్చేటువంటి టెట్టులో. కాబట్టి ఎవరైతే మీకు సాయం చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు పలకరించండి, మాట్లాడండి. ఉద్యోగం కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళందరూ కూడా మీరు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది మిత్రులారా. తప్పకుండా భరోసా ఇవ్వండి. ఎవరు ఏమనుకున్నా సరే నీవు మాత్రము నీ విధంగా నువ్వు మాత్రం ఉండాలి. శత్రువులను కూడా నీ సక్సెస్ అనేటువంటిది మిత్రులుగా మార్చుతుంది. ఎవరైతే సక్సెస్ సాధించారో నీకు దూరం అయిపోయినటువంటి వాళ్ళందరూ కూడా బంధుత్వం కలుపుకొని దగ్గరికి వస్తారు. కాబట్టి నిన్ను కన్నీళ్లు కారేటట్టుగా చెప్పినటువంటి సూటిపోటి మాటలు మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆనందాన్ని వ్యక్తం చేసేటువంటి నీ యొక్క సమయం. కాబట్టి నీ సమయాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకున్నావు కాబట్టి ఆ సమయమే అందరినీ నీ దగ్గరికి రప్పించింది మిత్రమా. కాబట్టి తప్పకుండా సక్సెస్ సాధించిన వాళ్ళందరికీ మరొకసారి తప్పకుండా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సాధించబోయేటువంటి వన్ is three వాళ్ళకు, మిగతా వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఆల్ the best. మనందరం కలిసి ప్రయాణం చేద్దాము. వీళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మన ఛానల్లో తప్పకుండా మీకు పంచుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మిత్రులారా, తప్పకుండా మన ఛానల్ చూసి మీరు కొద్దిగా అంటే మోటివేట్ అయ్యి కొద్దిగా ఈ దారిలో నడుస్తే తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా మీరు మేము అందరం కలిసి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఒక ప్లాట్ఫామ్ లాంటిది కాబట్టి అలాంటి ప్లాట్ఫామ్ను మనం ఉపయోగించుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ సక్సెస్ని మీ అమ్మా నాన్న యొక్క కాళ్ళు మొక్కితేనే మీకు సర్వస్వం అనేటువంటిది లభిస్తుంది మిత్రమా. కాబట్టి మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు చూశారు. ఒక్కసారి ఊహించుకోండి, సక్సెస్ అనేటువంటిది వచ్చిన తర్వాత నువ్వు చేసేటువంటి నీ సమయం అనేటువంటి తప్పకుండా ఒక రకమైనటువంటి ఫీలింగ్, భావోద్వేగం అనేటువంటిది వస్తుంది. అలాంటి సక్సెస్లో తప్పకుండా నీ సక్సెస్లో చాలామంది పాత్రధారులు ఉన్నారు, సూత్రధారులు ఉన్నారు. అందరినీ కూడా తప్పకుండా మెసేజ్ చేయండి, తప్పకుండా వాళ్ళతోటి మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best. Jai Hind.